మొన్న అహ్మదాబాద్లో బోయింగ్ విమానం ప్రమాద ఘటనకు సంబంధించి తాజాగా న్యూయార్క్ టైమ్స్ ఒక కథనం అయితే ప్రచురించింది. ఎందుకు ఆ ప్రమాదం జరిగింది అనడానికి కారణం ఏంటంటే, ఒకేసారి ఆ బోయింగ్ విమానంలో ఉన్న రెండు ఇంజన్లు ఒకేసారి ఫెయిల్ అయిపోయినాయట. టేకాఫ్ అయిన 30 సెకండ్లకే, అది టేకాఫ్ అయిన 30 సెకండ్లకే ప్రమాదం జరిగిన నేపథ్యంలో ఇప్పుడు ఆ బ్లాక్ బాక్స్ నుంచి ఆధారాలు సేకరిస్తున్న నేపథ్యంలో కొన్ని కొన్ని అంశాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి కారణం రెండు ఇంజన్లు ఒకేసారి ఫెయిల్ అవ్వడమేనని న్యూయార్క్ టైమ్స్ పత్రిక పరిశోధనాత్మక కథనం స్పష్టం చేసింది. అహ్మదాబాద్ విమానాశ్రయం రన్వే నుంచి పైకి ఎగరడానికి విమానంలో ఎటువంటి సమస్యలు లేవు. అయితే గాల్లోకి ఎగిరిన వెంటనే రెండు ఇంజన్లు ఒకేసారి ఫెయిల్ అయిపోయినాయి. దీంతో ప్రమాదం జరిగింది అని వెల్లడించింది. రెండు ఇంజన్లలో ఒకటే విఫలమైనప్పుడు విమానం ఒకవైపుకి ఒరిగిపోయే అవకాశం ఉంటుందట. ఈ విమానం కూలడానికి ముందు ఒకవైపుకి ఒరిగిపోలేదు, సమానంగానే ఉంది. కానీ కూలడానికి పూర్వం తీసిన వీడియోలు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి అనేది న్యూయార్క్ టైమ్స్ చెప్తోంది. ఏది ఏమైనా రెండు ఇంజన్లు ఒకేసారి ఫెయిల్ అవడంతో ఎంత ఫాస్ట్గా టేకాఫ్ అయిందో అంతే ఫాస్ట్గా కేవలం 30 సెకండ్లలోనే మళ్ళీ కుప్పకూలిపోయి మొత్తం విమానంలో ఉన్న అందరూ ఒక్కరి మినహా మొత్తం అందరూ కూడా సజీవ సమాధి అయిపోయారు.